Hi అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. Welcome to our channel Ramki Garden. ఈ రోజు మనం విశాఖపట్నంలో రామాటాకీస్ ఏరియా అండి. ఇది రామాటాకీస్ ఏరియాలో సిటీ సెంటర్ లో సత్యరెడ్డి గారు, లక్ష్మీకాంతం గారు వాళ్ళ ఇంటికి వచ్చాం మనం. ఇది వచ్చి సిటీ సెంటర్ లో ఉన్నా కానీ గార్డెన్ అంతా ఒక అమెజాన్ ఫారెస్ట్ టైప్ లో ఫుల్ గా బాగా పెంచారండి. ఫుల్ బ్లూమింగ్, ఫ్లవరింగ్ బ్లూమింగ్స్ ఉన్నాయి. కాయలు కానీ పండ్లు అన్ని రెడీగా ఉన్నాయి మన కోసం. ఒకసారి గార్డెన్ అంతా విజిట్ చేద్దామండి. మేడం గారు నమస్తే అండి.
నమస్తే అండి.
నమస్తే సార్. చిన్న కానుకండి లంచ్.
Thank you అండి.
సరే అండి. మేడం గారు, ఒకసారి ఈ చామంతిలు ఇన్ని ఉన్నాయి కదా, ఇవన్నీ ఒకేసారి కొన్ని పెంచినవండి, ఎట్లా మీరు దీన్ని ఎలా తీసుకొచ్చారు?
అవును.
చూస్తుంటే చాలా బ్లూమింగ్స్ ఉన్నాయండి.
అంటే ఇప్పుడు ఈ రకం ఉంది కదండి, ఇవి ఒక 7 ఇయర్స్ నుంచి నా దగ్గర ఉన్నాయి.
7 ఇయర్స్ నుంచి.
7 ఇయర్స్ నుంచి. ఇదేం చాలా బ్లూమింగ్ వస్తుంది. మనం అసలు ఏం కేర్ తీసుకోకపోయినా చాలా బాగా వస్తుంది.
అవును, చాలా బాగుంది.
కాకపోతే నేను వీటికి పొగాకు ద్రావణం, coffee powder, water, banana peel water ఇవన్నీ ఇచ్చాను.
okay, బనానా పిల్
గత్తం ఇవ్వటం, వర్మి కంపోస్ట్ ఇచ్చాను.
ఫెర్టిలైజర్స్ బాగా ఇస్తున్నారు అంటే ఆర్గానిక్ అన్ని మనకి.
అవును, అన్ని ఆర్గానిక్ అండి. అందుకని ఇంత బ్లూమింగ్ వచ్చింది. ఇది 3 ఇయర్స్ నుంచి ఉంది నా దగ్గర.
3 ఇయర్స్ నుంచి అండి. అంటే ఇక్కడ దాని నుంచి అలా మీరు దాన్ని ఒక దాని నుంచి ఒకటి ప్రాపగేట్ చేస్తున్నారు స్టెమ్స్ నుంచి అండి.
దీని స్టెమ్స్ ని చేస్తుంటాము. ఇది మొన్న అవార్డు వచ్చినప్పుడు మన వైజాగ్ వాళ్ళు సన్మానం చేశారు కదా, అప్పుడు ఇచ్చారండి NG group వాళ్ళు.
బాగుందండి, మరి మంచి colour, rare కలర్.
ఇది మన ఇందులో తీసుకున్నదండి, మన గ్రూప్ ప్రొక్యూర్మెంట్ లో ఇస్తారు కదా.
గ్రూప్ ఆర్డర్స్ పెట్టినప్పుడు మీరు పెట్టుకుంటున్నారు.
ఇది అక్కడ ఉంది కదా ఆ ఎల్లో ఫ్లవర్ పొడుగ్గా, ఇది కూడా గ్రూప్ లో తీసుకున్నదేనండి.
బాగుందండి. పెద్ద చామంతులు అండి ఇవన్నీ కూడా. రెడ్ కలర్
ఈ వైట్ ఇదో రకం, ఇదో రకం అండి. వైట్ లో
బటన్నే కానీ ఇది పెద్దగా ఉంది, ఈ పెటల్స్ చిన్నగా ఉన్నాయండి.
పెద్దగా ఉంది, అది కొంచెం చిన్నగా ఉంది. ఆ వెరైటీ కూడా చాలా వస్తాయి బడ్స్ అండి.
చూసారా ఎంత ఎంత బ్లూమింగ్ ఉందో, సైజ్ కూడా చాలా పెద్ద ఉన్నాయండి.
ఎక్కువ రోజులు కూడా ఉంటుంది అది. అంటే స్టెమ్ కొంచెం థిక్ గా ఉంది, బాగా ఎక్కువ ఎక్కువ రోజులు ఉంటుంది మొక్కకి.
లాంగ్ చూసారు కదా ఎన్ని ఉన్నాయో ఫ్లవర్స్.
<laughs>
ఇలా ఇన్ని ఫ్లవర్స్ మధ్యలో ఉండడం అనేది చాలా రేర్ అండి. బాగున్నాయి.
పర్లేదు పర్లేదు.
ఇది ఒక colour, special colour, same colour, ఇది డిఫరెంట్ అండి.
అదే ఇది మధ్యలో బడ్ వచ్చింది.
మెరూన్ లో డిఫరెంట్ బర్డ్ వస్తుంది.
ఇది కూడా గ్రూప్ దాంట్లో తీసుకున్నదండి, ఇదో రకం.
గ్రూప్
ఇప్పుడు ఇప్పుడు పోస్తుంది అది.
2 కలర్స్ ఉన్నాయండి ఇందులో, ఎల్లో అండ్ మెరూన్ ఉంది మిక్సింగ్.
ఆరెంజ్ లాగా.
ఇది రెడ్ టైప్ లో వస్తుంది సేమ్ దానిలాగా.
అదే
ఓకే, ఇన్ని ఫ్లవర్స్ మీరు ఇయర్ బై ఇయర్ పెంచుకుంటూ వెళ్తున్నారండి.
అవునండి. <chuckles>
ఫస్ట్ ఒక ప్లాంట్ ఉంటే ఆ ప్లాంట్ ని స్టెమ్ నుంచి ప్రాపగేట్ చేసి ఏ సీజన్ లో చేస్తారండి ఈ స్టెమ్ ప్రాపగేషన్?
దాని స్టెమ్స్ చేసి జూలై, ఆగస్ట్ ఆ టైంలో కొమ్మలు నాటుతాను ఇసుకలోనండి.
ఇసుకలో నాటుతారు. దీని సీక్రెట్ అంతా శాండ్ లో మనం స్టెమ్ ప్రాపగేట్ చేస్తే వచ్చేస్తాయండి.
ఒక 1 మంత్ అంతే. 1 మంత్‌కి రూట్స్ వస్తాయి. అట్లా అక్టోబర్ ఆ టైంలో ప్లాంట్ చేస్తానన్నమాట.
గునుగు అంటారు చూసారా, డిఫరెంట్ కలర్ లా.
గునుగండి. తెలంగాణలో బతుకమ్మలో వాడతారు అటిని.
బతుకమ్మ తెలంగాణలో మన దసరా టైంలో బతుకమ్మలో కూడా ఈ ఫ్లవర్ డిజైన్ పెడతారండి.
ఆకుకూర వాడుకోవచ్చు. ఆకుని ఆకుకూర కింద వాడుకోవచ్చు.
ఆకుకూర ఆకుకూర కింద కూడా మనం తింటూ ఉంటారు.
వాడుకోవచ్చు.
మెడిసినల్ వాల్యూ ఉండే ప్లాంట్స్ అనండి.
ఆ!
కాకపోతే రేర్ రేర్ కలెక్షన్. ఇది దాని లాంటిదే, ఇది కాక్స్ కొంబ్ అండి.
హ్మ్.
దాని లాంటిది వేరియేషన్, అది ఒక వెరైటీ.
హ్మ్. అదే.
ఆకు చూస్తే ఒకలాగే ఉందండి.
ఆ! అంటే ఫ్యామిలీ అయ్యుండొచ్చు.
ఒకే ఫ్యామిలీ.
కాకపోతే ఇది ఆకుకూర కింద వాడతారు. మెక్సికన్ సేజ్. ఇది మనకి వర్షం వచ్చే ముందు చెట్టు నిండా పూతొచ్చేస్తది.
ఇది మిక్స్. ఆహా,
మనకు తెలుస్తది వర్షం వస్తదని.
చూసారా, ప్లాంట్లు కూడా మనకి చెప్తుంటాయి, నేచర్ ని చెప్తా ఉంటే వర్షం వస్తుంది త్వరలో అంటే ఇలా ఫ్లవరింగ్ బ్లూ ఫుల్ గా వస్తుంది, మొత్తం వచ్చేస్తుంది అండి.
నేచర్‌ని చెప్తా ఉంటాయి. ఎలా మారుతది. ఇంకా అసలు ఆకులు ఉండవు.
ఓకే
అంత ఫ్లవరింగ్ వర్షం వచ్చే ముందు.
ఓకే, తప్పకుండా ప్రతి ఒక్కరు పెంచుకోవాలండి ఇలాంటి ప్లాంట్. ఎందుకంటే ఇది ఉందంటే మనకి కొన్ని సిగ్నల్ వర్షం వస్తుందని తెలుస్తాయి అనమాట.
వర్షం వస్తుందని తెలుస్తది.
నేచర్ సిగ్నల్స్ వస్తుంటాయి.
<laughs>
ఇదంతా మళ్ళీ
చుక్కమల్లండి.
ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క ప్లాంట్ పెంచుకుంటాం. చూసారా, ఇదంతా ఏరియా మొత్తం
అంటే పూజ కోసమని. <chuckles> పూజ కోసం.
చాలా బాగున్నాయండి. ఇవి ఎన్ని ఇయర్స్ నుంచి పెంచుతున్నారండి?
ఒక 7, 8 ఇయర్స్ నుంచి ఉన్నాయండి.
7-8 ఇయర్స్ నుంచి. ఇదంతా ఉంది కదా, చూస్తుంటే ఇది 1-2 సంవత్సరాలు 5 సంవత్సరాల కష్టం కాదు, చాలా ఎక్కువ రోజులలా ఉందండి.
కాదు. అవునండి. <chuckles>
ఎప్పటి నుంచి మీరు ఈ గార్డెన్ స్టార్ట్ చేశారు?
మేమంటే ఈ ఫ్లోర్‌లోకి రావడానికి 2000 ఇయర్‌లో వచ్చామండి. అప్పుడు సన్నగా మడులేయించుకున్నాం.
ఓకే ఓకే, మడులు చూద్దామండి.
ఒకటుంది చూపిస్తాను మీకు. ఆ మడి. ఇవంతా ఉండేవి అదే సైజులో. కాకపోతే పెద్ద మడులైతే ఎక్కువ మొక్కలేయొచ్చని అవి తీసేసి ఇలా పెద్దవి కట్టించుకున్నాం అనమాట అండి.
అవునండి. ఓకే, మడులు వేసి దాన్ని డెప్త్ ఉండడం వల్ల వాటికి మంచి ఈల్డ్ రావడానికి ఛాన్స్.
హ్మ్. అవును. కోసం పువ్వులను పెంచుకునేవాళ్ళమండి. అన్ని పూల మొక్కలు ఉండేవి.
<laughs> ఓకే అండి.
ఆ తర్వాత 2017, 18 ఆ టైంలో వెజిటబుల్స్ పెంచుదాం అనిపించింది. అప్పుడు మొదలు పెట్టాం.
కూరగాయలు,
ముందు ఆకుకూరల అదే మా
ఆకుకూరలు, కూరగాయలు ఇవి సరిపోతాయేమో. ఇంకా మీరు వేరే వాళ్ళకి ఇవ్వడానికి ఉన్నట్టున్నాయండి.
అంటే అసలు బజార్లో తీసుకోండి మా ఇద్దరికి కాబట్టి ఇవి సరిపోతాయి మాకు. <chuckles>
డైలీ యాక్టివిటీస్ అన్ని సార్ చూస్తారు.
ఆయ్.
ఈ పందిరి వేసినవి కానీ ఇవన్నీ కూడా ఆయన చేశారు.
అన్నీ. అదే ఇద్దరం కలిసి సాయంత్రం 4 to 6, 7 వరకు పైన ఉంటామండి.
ఆహా, ఓకే, ఇది ఒక ప్రపంచం, నేచర్ ప్రపంచం.
సెల్లో ఏం తెచ్చుకోము, ఓన్లీ నేచర్తో ఉంటాం. ఉంటాం.
చూసారా, చుట్టూ పక్షుల కిలకిల సౌండ్లు కూడా మనకి వినిపిస్తా ఉంటాయి.
పక్షులు. <laughs> అవునండి.
ఇది ఒక నేచర్ అన్నమాట, వాకింగ్ చేయడానికి.
అదే బాగుంటుంది. ఇదొక లోకంలా అనిపిస్తుంది మనకి. అదే అంతా హెల్ప్ చేస్తుంటారు అన్నమాట. నేను ఒకరిని చేయలేను. ఇద్దరం కలిసి
సత్యరెడ్డి గారు మనకి హెల్ప్ చూస్తుంటారు సార్.
ఏమన్నా తేవడం కానీ అలా తీసుకొస్తుంటారండి.
మార్కెట్ నుంచి ఏమైనా కావాల్సి వచ్చిన.
ఇప్పుడు ఈ హ్యాంగింగ్ పాట్స్ అన్ని ఈయనే కట్టారు. అంటే నేను వేస్తాను పాట్స్ లో.
అవును. అవును. ఇవన్నీ అదే మార్నింగ్ మేము వచ్చినప్పుడు కూడా పందిరి అల్లుతున్నారు ఒకటి.
అల్లుతున్నారు.
ఓకే అండి, అలా వేళ వెళ్దాం.
అదేనండి. సరే. పాలకూర
పాలు
బాగాలేదండి.
చూసారండి, వేస్ట్ బాటిల్ యాక్చువల్గా దీనికి ఇన్సైడ్ లో కటింగ్ చేసి పెట్టి బాగుంది కదా డిజైన్.
వాటర్ బాటిల్.
ఒక్కొక్కటి వెతుకుతూ ఉంటే చాలా డిజైన్స్ ఎట్లా చేశారండి చేతితో. ఇవన్నీ ఆకుకూరలు కదండి.
ఇది ఇది వామాకండి.
వామాకండి, ఇది మనం బజ్జీ వీటిని చేస్తుంటారు, డైరెక్ట్ గా తిన్నా కూడా మంచిది.
రసం, రసంలో కూడా వేసుకోవచ్చు. ఇది రణపాల, ఇది కూడా అంతే, రసంలో వేసేసుకోవచ్చు.
రణపాల, ఇది మెడిసినల్ వాల్యూ ఉన్న ప్లాంట్ అనండి.
చట్నీ చేసుకోవచ్చు. ఇది పాలకూర వేసాను, గంపలో వేసాను.
పాలకూర చూసారా, ఇది తట్ట గంప అంటారు, వెదరు వీటితో చేసింది. ఇదిగోండి పాలకూర, ఇదంతా ఆవు గత్తం వేశారండి.
గెత్తం వేసాను. గెత్తం. అక్కడ లెమన్ గ్రాస్ ఉందండి, అదే అదే.
ఇదిగోండి లెమన్ గ్రాస్ ఉంది ఇక్కడ.
ఇటు వచ్చేయండి, ఇటు వచ్చింది.
లెమన్ గ్రాస్ కూడా మనం మెడిసినల్ వాల్యూ ఉండేది, టీలో వాటిలో ఫ్లేవర్గా వాడతాం. ఇది కొండపిండి ఆకు అండి, కొండపిండి ఆకు, ఇది మెడిసినల్ వాల్యూ ఉన్నది.
కొండపిండి ఆకు.
రణపాల
పక్కదేమో
దుంప అండి, చామది,
ఇదేమో ఉల్లికోళ్ళు, ఆనియన్, ఉల్లికాయలు.
ఉల్లికాడలు, స్ప్రింగ్ ఆనియన్స్, తోటకూర.
ఇది తోటకూర, రెడ్ గ్రీన్.
చూసారు, ఒక దాంట్లో రెండు కలర్స్.
ఇదేమో
ఇది మింట్, పుదీనా అండి, మింట్.
పుదీనా. ఇంకొకటి ఇదేమో జుకుని అండి. అటు నుంచి వస్తుందేమో.
ఒకసారి
కాయలు ఉన్నాయి చిన్నవి, దగ్గరికి వెళ్ళగలరు.
జుకిని చూసారా, ఇవ్వండి కాయలు,
అదండి జుకుని, పై ఆకు పక్క. ఇది జుకుని.
రేర్ వెరైటీ అండి ఇది ఒకటి.
వింటర్ క్రాప్ అన్నమాట ఇదండి.
టమాటాలు చూసారు, అన్ని గుత్తులు గుత్తులు, ఎక్కడ ఆకు తక్కువ ఉంది, పూత ఎక్కువ ఉందండి.
కాయలు ఎక్కువ ఉన్నాయి.
మేడం వీటికి ఏమేస్తున్నారండి? టమాటా జనరల్ గా మనం పాకిస్తారు ఊర్లో, దీన్ని పైకి వర్టికల్ గా కట్టారు కదా, సపోర్ట్ ఇచ్చారు, దీని నుంచి తాళ్ళు కట్టి సపోర్ట్ ఇచ్చారు చూడండి, ఇంత లెంత్ వెళ్ళింది.
అవును, కట్టాము. అవునండి, తాళ్ళు కట్టాము.
సో ఈ పిందెలు చూస్తే చాలా ఎక్కువ ఉన్నాయి, పూత అనేది చాలా ఎక్కువ ఉంది.
అవునండి.
పూత అంటే కాయ కూడా వచ్చేసింది. ఏమి ఇచ్చారండి వాటికి యాక్చువల్లీ?
అన్నీ అంటే వీటికి ఇచ్చినట్టే గెత్తం ఇస్తాము.
గత్తము వాటర్ ఇస్తుంటారండి.
కాఫీ పౌడర్ వాటర్ ఇస్తాను, అది ఇష్టపడతాయండి అవి.
ఆర్గానిక్ మెన్యూర్ ఎక్కువ ఇస్తుంటారు వీటన్నిటికి, అందుకని ఇంత ఫుల్ గా.
ఆర్గానిక్ గెత్తము, కంపోస్ట్, ఆల్ మిక్స్ కేక్ ఉంటుంది కదా, ఆవపిండి అవన్నీ నానపెట్టిస్తాం.
అది OWDCని మిక్స్ చేసి దాన్ని కూడా ఇస్తూ ఉంటారు.
OWDC కూడా ఇస్తామండి.
అది 15 రోజులకి అలా ఇస్తుంటారండి.
అంటే ఇంచుమించు వీక్లీ ఏదో ఒకటి ఇస్తా ఉంటామండి. అంటే చిన్న తొట్లు కదా, బలం సరిపోదని.
అవును, ఆల్ మిక్స్ అంటే ఇది ఆల్ మిక్స్ కూడా ఇస్తారు. అలాగే ఆవు పిండిని వాటర్ లో నానబెట్టి నెక్స్ట్ డే ఇవ్వడం ఇవన్నీ చేస్తున్నారు. చూడండి, ఇది ఈ టమాటా ఇవి కూడా రేర్ అండి. ఈ దేశవాళీ రకం అండి ఇవి.
రకమే. ఒక పచ్చగా
చూసారా, ఇన్ని షేడ్స్ ఉండేవి తక్కువ ఉంటాయి. జనరల్ గా మన టమాటా రౌండ్ గా ఉంటుంది. ఇది దేశవాళీ అండి.
గట్టిగా ఉంటుంది. అదే
దేశవాళీ వచ్చి పూతతో ఫుల్ గా ఉంది. లిల్లీలు కదండి
లిల్లీస్
ఇవి, లిల్లీస్. టర్టిల్ వైన్స్ అండి.
తర్వాత triangle heart, triangle heart.
Turtle vine, turtle vine, triangle heart. ఇది
ఆ పక్కది violet turtle vine,
violet turtle vine అండి. అది క్రీపింగ్ చార్లీ అండి. ఇది
రెడ్ పొనగంటి ఆకుకూర అండి.
పొన్నగంటిని రెడ్ కలర్ ఇది.
హ్యాంగింగ్
ఇది variegated
money plant.
Money plant variegated అండి ఇది. ఇదంతా కూడా ఇలా ఇలా స్టాండ్స్ పెట్టి సెటప్ చేశారు. ఎందుకంటే వాటర్ ఎప్పుడైనా ఓవర్ఫ్లో అయినా కింద స్టాగ్నెట్ అవ్వకుండా ఈ స్టాండ్ సిస్టమ్ చాలా బాగా చేశారు.
స్టాగ్నేట్ అవ్వకుండా.
సత్యరెడ్డి సార్ దగ్గరుండి ఇవన్నీ చేపించారు.
ఇవి ముల్లంగి అండి. ఇలా వేసాం బాటిల్స్ ని అలా, అంటే ప్లేస్ కలిసి వస్తుందని.
ఇది చూసారా,
కింద వచ్చేస్తుందండి, ఓపెన్ ఉంది అది.
ఇది రాడిష్ ముల్లంగి పింక్ కలర్ అండి. ఇది red colour, red and pink shade లో ఉంటది.
రెడ్ రెడ్ అదే pink.
ఇది ఇలా బాటిల్ నిండా వచ్చేస్తుంది అనమాట కాయ. చూసారా, ఇది అన్ని వేరు కనిపిస్తుంది కదా, లోపల దుంప ఉంటది.
4 పెట్టాను, ప్లేస్ కలిసి వస్తుందని. అంటే అందులో ఒక లిల్లీ మొక్క ఉంది, పక్కన ఇవి పెట్టుకున్నాను.
మడులే కాకుండా బాటిల్స్, ఇవన్నీ వాటర్ లిల్లీ ఉంది, ఇది మామూలు లిల్లీ ఉంది.
లిల్లీ ఉంది పక్కన ఇవి పెట్టాను.
ఇది జినియా అండి.
ఏదండి? చిన్న జినియాలు ఇవి, చిన్న జినియాలు. ఇది పెంటాస్, ఇవి పెంటాస్.
ఇవన్నీ జినియాలు ఉన్నాయి చూసారా,
విజినియా చిన్నవి.
3 షేడ్స్ ఉన్నాయి ఇక్కడ మనకి. 3 షేడ్స్ మినీ జినియా అండి ఇది. ఇది వైలెట్ టర్టిల్ వైన్. ఇది pentas white colour, white shade.
పెంటాస్.
ఇది కనిపిస్తున్నాయి కదా, ఇవి డెకరేషన్ అన్నమాట. డెకరేషన్ వచ్చి జనరల్ గా ఇంట్లో వచ్చే ఐస్ క్రీమ్ కప్స్ వీటిని డెకరేట్ చేశారు.
ఐస్ క్రీమ్ కప్పులు ఉండవు, ఐస్ క్రీమ్ కప్స్ వస్తాయి కదా ప్లాస్టిక్.
దీన్ని ఏమంటారు, ఇది డాన్సెస్.
డయాంతస్ ఉన్నాయి.
ఇది డయాంతస్ అండి. మధ్యలో ఉన్నాయి ప్లాంట్, మధ్యలో ప్లాంట్స్ అట్లా.
ఇంకా ఇది కలంచే.
కలంచి పింక్ కలర్, పింక్ షేడ్. ఇది ఫ్లవర్ వెళ్ళిపోయింది.
ఇది కూడా మా గార్డెన్ మీట్ లో ఎవరో ఇచ్చారండి. ఇదిగో బడ్స్ వస్తున్నాయి చిన్నవి, వైట్ వైలెట్ లా వస్తాయి. ఇలా పట్టింది ఇదిగో బడ్. ఎవరో గార్డెన్ మీట్ లో స్టెమ్ ఇచ్చారు, ఎక్స్చేంజ్ చేసుకున్నప్పుడు ఎవరో ఎల్లో
గార్డెన్ మేట్స్ జరుగుతున్నప్పుడు ఒకరి నుంచి ఒకరు ప్లాంట్స్ ను షేర్ చేసుకుంటారండి. చూసారు, టమాటాలో ఈ 3 టైప్స్ ఒకే దగ్గర ఉన్నాయండి. చెర్రీ టమాటాలో చూడండి, ఇది రెడ్ కలర్ ఒక టైప్ ఫుల్.
చెర్రీనా టమోటానా అనే దీంట్లో చిన్నవి ఎల్లో షేడ్, 3 షేడ్స్ ఉన్నాయండి.
<laughs> ఇది ఎల్లో. ఇదో రకం అండి. ఇది వేరే వేరే రకమే. ఇదేదో పేరుంది నాకు గుర్తులేదు.
ఇది వేరే కలర్ అండి. 3 కలర్స్ మనం ఒక దగ్గర చూడొచ్చు, 3 షేడ్స్.
ఇది మల్టీవిటమిన్ ఆకు అన్నమాట. ఇది రసంలో వేసుకుంటాం.
మేడం గారు ఇది ఇక్కడ ఆదిలక్ష్మి గారి గార్డెన్ లో కూడా చూసామండి, మల్టీవిటమిన్ ఆకు సేమ్.
అదే.
ఇది మన తాలింపు టైంలో వేస్తారండి,
వేసుకోవచ్చు. కరివేపాకు బదులు వాడుకోవచ్చు.
కరివేపాకు మాదిరి వాడొచ్చు. ఇందులో మల్టీవిటమిన్స్ వస్తాయండి, ఆర్గానిక్ ఇవి ఉంటాయి ఇందులో.
అవును.
ఇది వచ్చి డిసెంబర్ చూసారా, పూత ఫుల్గా చాలా మంచి కలర్ అండి, చాలా రేర్ కలర్ ఇది, అందరి దగ్గర ఉండేది కాదు.
డిసెంబర్. <chuckles> <chuckles> అవునండి.
నిమ్మ కదండి ఇది, ఇదిగోండి ఫుల్గా ఉంది పూతని, ఎక్కడ చూసినా గుర్తే.
ఇంకా చాలా కోసేసుకున్నాం మేము.
చాలా చాలా కట్ చేస్తారు, ఎప్పటికప్పుడు కట్ చేస్తున్నారు, అయినా పూత వస్తుంది.
మళ్ళీ ఇంకో పూత వస్తుంది. పూత ఇంకో పిందె, పూత పిందె మళ్ళీ స్టార్ట్ అయింది.
ఇదిగోండి పూత పిండి దీని నుంచి ఇలా రావటం, మళ్ళీ అగైన్ దాన్ని పూత స్టార్ట్ అవుతుంది.
పక్క నుంచి వస్తుంది.
ఇది ఫుల్గా వస్తుందండి. ఇది ఉన్నది మళ్ళీ పాట్లో 20 లీటర్స్ పాట్లోనే ఉన్నాయండి ఇది.
అవును. <chuckles> పెయింట్ డబ్బాలో పెట్టాను.
ఇది చంద్రకాంత ఫ్లవర్ కదండి.
అవునండి.
దీన్ని మందారంకి ఎప్పటికప్పుడు కట్ చేస్తారు, ప్రూనింగ్ కూడా అవసరం, ప్రూనింగ్ చేసి ఉంచారు ఇది.
మందారం, దేశవాళీ మందారం. అది లేకపోతే చాలా పెద్దది అయిపోతుంది.
ఇదంతా ఈ క్రేపర్ పాకడం కోసం సత్యరెడ్డి గారు ఇదంతా అల్లారు.
దొండ <chuckles> చేస్తారు.
ఇదంతా మెస్సలాగా ఉంది చూడండి.
అవునండి. <chuckles>
ఇది సెపరేట్ గా దొండ, ఇదిగోండి దొండ, దొండ ఇదంతా కూడా పూతతో ఉందండి.
ఇంకా ఉన్నాయి, అక్కడ ఉన్నాయి. అదే అంటే ఒకసారి కోసేసుకున్నాం, మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ పైన.
అదే ఇదిగోండి ఇదంతా దొండ. ఈ మొత్తం ఇదంతా పాకరిస్తారు కదండి సీజన్.
ఇటు పక్క గుమ్మడి అండి, ఇది మంచి గుమ్మడి.
ఇది
ఇది కాయలు వస్తున్నాయి.
గుమ్మడి పంప్కిన్ ఇదే స్టార్ట్ అయిందండి పూత. ఇది
ఆ పక్క మ్యాంగో. ఇలా రామ్మ, వెనక్కి ఉన్న చిన్న పిందెలు అదిగో లోపలికి చూడండి.
ఇదిగోండి.
ఈ ఆకు తీస్తే
ఇది యాక్చువల్గా ఇది అలాగుంచండి, అలాగుంచండి, మళ్ళీ పూత ఇబ్బంది.
వెనక
ఇదంతా మ్యాంగో అండి, పూత స్టార్ట్ అయింది, కాయలు పిందెలు కూడా వచ్చాయి. ఎక్కువగా డిస్టర్బ్ చేయాలనుకోవట్లేదు ఎందుకంటే ఇది పూతతో ఉంది ఫుల్గా.
<chuckles> అదే. ఈ రెండు పాలకూర, ఇదేమో తూటికూర.
ఇది ఆకుకూర అండి, పాలకూర. ఇది తూటికూర అండి, వేరే తూటికూర మన ఆకుకూరలో ఇది.
తూటికూర పొలాల గట్ల మీద ఉంటది అది. మనం అంటే అపురూపంగా ఇలా పెంచుకుంటాం.
అవును,
ఇది చుక్కకూర అండి.
ఇది చుక్కకూర, ఇది పాలకూర, ఇది చుక్కకూర అండి.
అది ఎర్ర గోంగూర.
ఎర్ర గోంగూర ఇలా ఇదిగోండి, దీని కాయలు కూడా వచ్చాయి.
కాయలు పువ్వు కూడా వస్తున్నాయి. <chuckles> ఇక్కడ కూడా కొన్ని ఉల్లికాడలు వేసాను.
ఇది గోరింట అండి.
గోరింట ఇది, అది రెండు గోరింట చేసేస్తాం తలకి.
గోరింట ఎప్పటికప్పుడు ట్రిమ్మింగ్ చేస్తూ ఉంటారు, కట్ చేస్తూ ఉంటారు, వాడుతూ ఉంటారు.
ఈ క్యాబేజ్ అండి.
Cabbage plant.
ఇది బెండ.
బెండ, పెద్ద స్టార్ బెండ అండి ఇది. కాయలు ఉన్నాయి.
గుత్తిబీరండి ఇది.
ఇది గుత్తిబీరండి.
అంటే మా గ్రూప్ అందరికి ఇవ్వడం కోసం సీడ్స్ ఉంచేసాను.
చూసారా, సీడ్స్ కోసం ఇచ్చారు ఇది. ఇదిగోండి ఆల్రెడీ సీడ్స్.
గలగలమంటున్నాయి.
గుత్తిబీరండి, Rare variety.
అవునండి. ఇది దేశవాళీ మందార, పల్లెటూరులో ఉంటుంది కదా.
దేశవాళి మందార ఇదిగోండి.
వీటికి తెగుళ్ళు తక్కువ వస్తాయి. అందుకే నేను దేశవాళీ
నాటుకి తెగుళ్ళు వచ్చేవి తక్కువ అండి, వాటి రెసిస్టెన్స్ పవర్ కూడా ఎక్కువ ఉంటది.
అందుకనే నేను ఇవే పెంచుకుంటాను.
దీన్ని మనం డిసెంబర్ అంటాం, గొబ్బు పూల టైప్ లో. ఇది వైట్ డిసెంబర్ అండి.
ఆహా, గొబ్బి ఉన్నాయి. ఇది వైట్ డిసెంబర్ అండి. ఇది గ్రీన్ నేతి బీర.
నేతి బీర అండి ఇది, గ్రీన్ పూతతో ఉంది,
గ్రీన్ గ్రీన్ అది అక్కడ కింద, అదిగోండి. అంటే కోసేస్తుంటాం కదా, కట్ చేయకపోతే మళ్ళీ రావు.
పూత ఉంది. అవును, ఎప్పటికప్పుడు కట్ చేస్తుంటారు సార్.
ఇది డార్క్ గ్రీన్ నేతి బీర అండి.
ఇదిగోండి, నేతి బీర షేడ్ చూస్తే తెలిసిపోద్ది.
పిందెలు డార్క్ గ్రీన్ అండి అది.
గ్రీన్ లో డార్క్ కలర్, అది లైట్ కలర్ ఉంది. ఇంకోటి ఉంది ప్లాంట్. ఇదండి పూతతో ఉంది, కాయలతో ఉంది. డ్రాగన్ ఫ్రూట్, అలాగే అమరియా లిల్లీ, ఏప్రిల్ లిల్లీ అంటాం కదండి, ఇవి ఉన్నాయి ఇక్కడ.
పింక్ పల్ప్ ఉంది.
అమర్ లిల్లీ.
జమ్మి చెట్టు అండి అది.
ఇది జమ్మి అండి.
చెట్టు ఉంది జాలి, అది జమ్మి చెట్టు.
ఇది దసరాకి పూజ చేస్తారు. పాలపెట్ట జమ్మి చెట్టు అనేది ఒక సెంటిమెంట్ అండి.
గ్రీన్, డార్క్ గ్రీన్ పేరు.
డార్క్ గ్రీన్ ఇది చూడండి. ఈ మధ్యలో తోట మధ్యలో ఇలాంటివి అప్పుడప్పుడు పెడుతూ ఉంటారండి.
అది ఎల్లో ట్రాప్స్.
ఇవేంటంటే ఏవైనా చిన్న ఎల్లో ట్రాప్స్ అనమాట. అవి వచ్చి దీనిపైన అతుక్కొని ఇలా దీన్ని సేవ్ చేస్తుంది అనమాట.
పురుగులు రాకుండా.
మన గార్డెన్ సేవ్ చేయడానికని ఇలాంటివి పెడుతుంటారు. వంగలో ఎగ్ ప్లాంట్ ఇది.
సీడ్స్ కొంచెం 2 కాయలు ఉంచాను.
ఇవ్వండి, సీడ్ కోసం అని దించారు. ఇదొకటి, ఇదొకటి ఉంచారు ఇట్లా. సీతాఫలం చూసారా, సీజన్ కోసం రెడీగా ఉంది.
<laughs> పైన ఉన్నాయి చూడండి.
ఇది గిన్నెమాలతి.
పై పాకిచ్చాము.
దీని గిన్నెమాలతి పేరు ఎట్లా వచ్చిందో చాలా మంది చెప్పడం ఎట్లా అంటే, పడింది ఫ్లవర్ పడింది గిన్నె.
గిన్నెలా ఉంటుంది పువ్వు. ఇంకోటి కోసుకో.
ఇదిగోండి, ఇదిగోండి తిరగేసిన గిన్నెలా ఉంటది ఇది.
<laughs> అందుకు గిన్నె
సో అందుకని గిన్నె మాలతి వచ్చిందని అంటారు. చాలా ఫుల్ ఫ్లవరింగ్ ఉంది చూసారు కదా.
మంచి ఫ్లేవర్, అదే కలర్, వాసన చాలా బాగుంటుంది.
మళ్ళీ దీన్ని ఫ్రాగ్రెన్స్ మంచిగా వస్తుంది. సీతాఫలం ఇంకా ఉన్నాయి, ఈ 2-3 ప్లాంట్లు ఉన్నాయండి.
ఇది జామ అండి.
ప్రూనింగ్ చేశారు.
సీతాఫలం మూడు సీతాఫలాలు ఉన్నాయి.
ఇక్కడ 3 సీతాఫలం మధ్యలో ఇక్కడ జామ ఉంది. జామ ఆల్రెడీ పోతే కాయలు తీసేశారు.
ఇది మనకి చింత.
చూసారా, చింత చిగురు కోసం చింత. అలాగే సేమ్ ఇది ప్రూనింగ్ చేయడం వల్ల స్టెమ్ కూడా లావ్ అయింది.
ఇంకా 6 సంవత్సరాల వయసు ఉంటుంది దానికి.
6 ఇయర్స్ అండి. చింత చిగురు చాలా మంచిదండి.
ఇదేమో అవిస, తెల్ల అవిస ఆకుకూర.
అవిసె ఆకుకూర, అవిసె గింజలు మనం తింటాం కదా, ఆకు చింత చిగురులాగా వస్తుందండి స్మెల్.
తింటాము. ఇది ఆకుకూర కింద తెల్ల పువ్వులు వస్తాయి. తెల్లగా పువ్వులు కూడా వస్తాయి దీనికి.
అదండి
రెడ్ ఉంటది ఇందులో, అవి శివుడికి పూజ చేస్తారు.
లెమన్ పెద్దవండి ఇవి.
ఇదిగోండి ఇక్కడ ఉంది, ముళ్ళు ఉంటాయండి.
పూతుంది, పూతని మనం డిస్టర్బ్ చేయొద్దు.
పోతా ఉంది, కాయలు కూడా ఉన్నాయి.
ఇదిగోండి కాయలు పిందెలు బాగుంది, గుత్తులుగానే కాస్తున్నాయి ఫుల్గా.
ఇంకా వెనక్కి ఉన్నాయి కాయలు. ఇవేమో తుమ్మి పువ్వులండి. ఇది కూడా ఆకుకూర కింద వాడుకోవచ్చు.
ఇది
ఈ పువ్వులు శివుడికి పూజ చేస్తారు, తుమ్మి పువ్వులని. మన కాళహస్తిలో అది గుడి బయట అమ్ముతారు కూడా తుమ్మి పూలు.
శివుడికి అవునండి.
ఇవి
చూసారా, శివుడికి ఇష్టమైన పువ్వులు ఇవి.
ఇది దీంట్లో సీడ్స్ ఉంటాయండి. అవి పడుతుంటే మనకు ఇల్లంతా వస్తుంటాయి, తోట అంతా మొక్కలు వస్తాయండి.
అలా వస్తున్నాయి. కాలీఫ్లవర్ ప్లాంట్ ఇది. ఇది చూసారా కనబడుతుందా?
సీతాఫలంలో వేసాను. ఇక ఇక్కడ ఉన్నాయి చూడండి, ఇక కాయలు.
ఇదిగోండి కాయలు.
అక్కడ సపోటా,
సపోటా, పాల సపోటా అండి ఇది.
పాల సపోటా.
ఇదంతా పాల సపోటా ఫుల్గా ఉందండి. దీన్ని బర్డింగ్ కానీ కాయలు పూత ఫుల్గా ఉంది. మనం తెంపుకోవడానికి కూడా రెడీగా ఉన్నాయి.
ఇంకా ఉడతలు అలా తినేస్తుంటాయండి, ఉడతలు అలా తినేస్తుంటాయండి, మన వరకు రానివ్వవు అవి.
లేదు,
తినేసింది
ఇదిగోండి పాల సపోటా ఇది. ముందుగానే ఉడతలు తినేసి దీని టేస్ట్ ముగ్గిందని మనకి ఇండికేషన్ ఇస్తాయి అన్నమాట. వెంటనే మనం ఇలాంటివి తీసుకోవాలి.
అంతే, అవి రెడీగా ఉన్నాయని చెప్తే.
బాగున్నాయి.
ఇది మల్బరీ అండి.
మలబరీ ప్రూనింగ్ చేసింది మేడం. ఇది లాస్ట్ టైం జూన్ లో వచ్చినప్పుడు ఫుల్ అప్పుడు కాయలతో ఉంది కదా,
కానీ ఆ మొక్కలే, ఇది ఇంకో మొక్క అండి, కానీ కాయలు రాలేదు ఇంకా.
కాయలు వస్తున్నాయి.
మళ్ళీ కట్ చేయాలండి.
ఇదో డిసెంబర్ అక్కడ చూసాం కదా, ఇది డిసెంబర్ ఇంకోటి.
డిసెంబర్. మిర్చి
మిర్చి ఫుల్గా పండు మిర్చి చూసారా, మొత్తం ప్లాంట్ గా ఉంది.
అంటే తాలింపుల్లో వేసుకోవడానికి ఉంటాయని ఇంకా అలా వదిలేస్తాం.
ఎప్పటికప్పుడు అలాగా దీని నుంచి కట్ చేసి వాడతారు కదండి మీరు.
తాలింపుల్లో ఇంక ఇదే వేసుకుంటాం.
చంద్రకాంతం, ఇది పింక్ కలర్ బంతి, బంతే కదండి ఇది.
బంతి బంతి రేక బంతి అంటారు దీన్ని. ఇది ముద్ద, ఇవి ముద్ద బంతి.
రేఖ బంతి, ముద్ద బంతి, రేఖ బంతి చూడండి రెండు పక్క పక్కనే బాగున్నాయండి.
ఇవి చిక్కుడు అండి.
వైలెట్ కలర్ చిక్కుడు, పందిరి చిక్కుడే కానీ వైలెట్ కలర్.
ఇది అమెరికా సీడ్ అనమాట.
ఆహా, సీడ్స్ అమెరికా నుంచి తెప్పించారండి.
అవునండి. అంటే మా కజిన్ ఉన్నారా, ఇస్తాను ఇస్తాను.
ఓకే, మీ చాలా మందికి మీరు షేర్ చేస్తూ ఉంటారు ఇవన్నీ కూడా.
అదొక చిక్కుడు అండి.
ఇదిగోండి పూతతో ఉంది
అది ఏనుగు చెవి చిక్కుడు.
ఏనుగు చెవి చిక్కుడు అండి. ఇదిగోండి దీన్ని సీడింగ్ కోసం ఇది ఉంచారు, ముదిరింది. మిగతా పూత అంతా కూడా ఫుల్ గా ఉంది. ఇది వైలెట్ది.
ఇక్కడ
చూసారా, అది చూడండి ఎన్ని గుత్తులుగా ఎలా ఉన్నాయో.
దీని పేరు చెన్నంగి ఆకండి.
చెన్నంగి,
చెన్నంగి ఆకు అంటారు దీన్ని.
చెన్నంగి ఆకండి మన పాతకాలంలో
తెలంగాణ చట్నీలు అవి చేసుకుంటారు.
ఈ ఆకుతో చేస్తారండి.
చట్నీ చేసుకోవచ్చండి.
రసంలో అదే వేసేస్తారు.
మనం పొలాల్లో వాటిలో చూస్తుంటామండి చిన్నంగా ఆకు.
అదే ఇవన్నీ సీడ్స్ ఇవ్వడం కోసం అలా ఉంచేసాను అన్ని.
ఇవి పాతకాలంలో మన పూర్వీకులందరూ కూడా వీటిని కూరలు అవి చేస్తుండేవారండి.
చాలా రకాల ఆకుకూరలు కదండి, అలా ఉంచండి పర్లేదు.
ఆకుకూరలు అండి. ఇది ఆల్ స్పైసెస్ అండి. ఇది స్టెమ్ నుంచి ప్రాపగేట్ చేసుకోవచ్చండి? లేదు, ఇది ప్లాంట్ కి ప్లాంటే.
లేదు, ప్లాంటే తీసుకున్నా.
ఇది ఒక ఆకు మనం కర్రీలో వేసామంటే మసాలా స్మెల్ ఫ్రాగ్రెన్స్ ఫుల్ గా వస్తుందండి.
కర్రీలో వేసుకుంటే మసాలా వాసన వస్తుంది.
ఇది చూసారా, వాసన చూస్తేనే తెలుసు.
నలపాలి, నలిపితే మీకు వాసన వస్తుంది. ఇప్పుడు వస్తుంది చూడండి, అది ఇప్పుడు వస్తుంది మసాలా వాసన.
ఫుల్ ఘాటు.
<laughs> ఇదో రకం డిసెంబర్ అండి.
డిసెంబరు అది. ఇది
ఇది గొబ్బి. ఇది విలేజెస్ లో ఉండేది అనమాట.
అవునవును, ఇది బంగారం పోత ఇది.
మా చిన్నప్పుడు మా అమ్మమ్మ ఇంట్లో ఉండేది ఇది, ఈ మొక్క. అందుకని దీన్ని అలా ఎవరిని అడిగి పల్లెటూరులో సంపాదించుకున్నాను నేను దీన్ని.
ఇది కూడా కొమ్మల నుంచి వస్తాయండి, విత్తనం వస్తుంది, కొమ్మతో వస్తుందండి.
ఇది కొమ్మలతో వేసేయచ్చు, కొమ్మలతోనే. ఇంకో విత్తనాలు కూడా వస్తాయి వీటిల్లో. ఇవి ఉన్నాయి కదండి, వీటిలో సీడ్స్ ఆమతులే, లేదంటే స్టెమ్ వేసుకున్నా వచ్చేస్తుంది.
ఆహా, వీటి మధ్యలో విత్తనాలు. స్టెమ్
అదండి. ఇదిగో ఇది వైట్ గొబ్బండి.
వైట్ గొబ్బి, ఇది వేరియేషన్ అలా. ఇక్కడ కూడా చామంతి వేశారు, బటన్ చామంతి.
అవునండి, అంటే లాస్ట్ ఇయర్ వే స్టెమ్స్ అలా ఉండిపోయి మళ్ళీ వచ్చి వీటికైతే అసలు ఏమీ వేయలే, అసలు ఎరువులు కూడా వేయలేదు.
మంచి. మళ్ళీ కొత్తగా ఏమి వేయలేదు, ఆ స్టెమ్ ఉండిపోయి దాని నుంచే వచ్చేసింది అట్లా.
ఎందుకంటే ఈ రెండు రకాలు చాలా బాగా పోస్తాయి. మనం ఏం చేయకపోయినా కొమ్మేసుకుంటే చాలా అలా ఒత్తుగా వచ్చేసి భలే పూత వస్తుందండి.
చాలా బాగా వస్తుంది, సూపర్ అండి. ఇది ఒక స్టెమ్ అనేది ఒక దగ్గర ఉంది, దాని నుంచి అలా వచ్చేసింది.
అలా పెరిగింది అంతే. ఇది ఒక కలర్ డిసెంబర్ లో.
డిసెంబర్ కలర్ లో ఇది. అక్కడ మనం వైలెట్ కలర్ చూసాం కదండి, ఇది పర్పుల్ కలర్, అది పర్పుల్, ఇది డార్క్ పింక్ లో వచ్చిందండి.
పింక్, అది పింక్, ఇది పింక్ అండి, ఇది రెడ్ డిసెంబర్.
రెడ్ డిసెంబర్ అండి. మీటిల్లో మేడం గారు ఏం చేస్తారంటే ఈ ఉండే వాటిని
<laughs> కొమ్మలు ప్రాపగేట్ చేసేస్తుంది.
స్టెమ్స్ ను కూడా ఒకరి నుంచి ఒకరు షేర్ చేసుకుంటారండి.
<laughs>
మేడం గారు ఇవి మొక్కలు షేర్ గురించి చెప్పారు కదా, ఈ డిసెంబర్ లాస్ట్ టైం మీరు నాకు రెడ్ అయితే కూడా ఇచ్చారు.
అదే
ఎలా అండి గ్రూప్ ఉందండి మీకు?
ఎన్జి గ్రూప్ అని, నేచర్ గార్డెనర్స్ గ్రూప్ అని ఉందండి.
నేచర్ గార్డెనర్స్ గ్రూప్ అండి. ఎవరండి అడ్మిన్ గారు? ఐశ్వర్య గారే కదా?
ఐశ్వర్య గారు అడ్మిన్ అండి.
ఐశ్వర్య గారు అడ్మిన్. నేచర్ గార్డెన్ గ్రూప్ లో మీరు ఎప్పటికప్పుడు మీట్లు అవుతుంటాయి.
ఒక మెంబర్. అవునండి.
నేను విన్నాను ఈ రోజు మీ గార్డెన్ లో మీట్ కూడా ఉంది కదండి.
ఈ రోజు మా గార్డెన్ లో మీట్ ఉందండి.
ఓకే ఓకే, నేను కూడా వస్తానండి, ఖచ్చితంగా పాల్గొందాం అందరం కూడా.
తప్పకుండా రండి, తప్పకుండా రండి. ఇది నిత్యమల్లండి.
నిత్యమల్లి రెడ్ కలర్ అండి, కాయ కూడా వచ్చేయకండి, విత్తనాలు ఎలా ఫామ్ అవుతుంటాయి.
రెడ్ది. ఇంకా ఎండ వస్తే వస్తుంది.
నిత్యమల్లి రెడ్ కలర్, రెండు కలర్ కనిపిస్తుంది.
ఇది వైట్ డిసెంబర్ అండి.
డిసెంబర్ మొత్తం ఎన్ని కలర్స్ ఉన్నాయండి?
వైట్
వైట్, పింక్, వైలెట్,
పింక్, వైలెట్ లో 2 షేడ్స్ ఉన్నాయి.
రెండు షేడ్స్.
4, 2 గొబ్బిల్లో 2 రకాలు, 6 రకాలు ఉన్నాయి. ఇది రిబ్బుడ్, గ్రీన్ రిబ్బుడ్ వంగండి. ఒకే కాయ కాసింది, సరే విత్తనాలు వదిలేసాను.
రిబ్బుడు వంగ విత్తనాలు చాలా అవసరం అండి, ఇలాంటివి రేర్ కదా వచ్చేది.
అదే
సో
గ్రీన్ రిబ్బుడ్ వంగ.
రిబ్బుడు వంగ చాలా బాగుంది.
ఇది నారింజ్, స్వీట్ నారింజ్ అండి.
నారింజ కాయలు చూసారు, అవి ఒక్కొక్కటి ఎలా వచ్చాయో.
<laughs>
ఫుల్ ఎక్కడ ఉన్నాయి, ఇక్కడ కాయలు ఉన్నాయి.
బాగా వచ్చిందండి పూత.
ఈ పక్కన వింగ్డ్ బీన్స్ ఇది.
ఈ బీన్స్ లో వింగడ్ బీన్స్ అండి ఇది
ఇదిగో.
ఫుల్ గా
బీన్స్ చేస్తారు.
చాలా బాగుంది చూడండి, చక్కగా వచ్చాయి ఇవన్నీ వింగడ్ బీన్స్. ఇది కూడా హెల్త్ కి చాలా మంచిదండి, రేర్ వెరైటీ ఇది.
అవునండి. ఇలాగా టబ్స్ సంపాదిస్తాం అనమాట అండి.
చూడండి టబ్స్ పెట్టి కిందన డ్రైన్ సిస్టమ్ పెట్టి
థర్మకోల్ టబ్స్ ఏదైనా షాప్స్ లో అవి ఉంటాయి కదా. ఇది ఏమో
స్టార్టింగ్ వచ్చి ఇది
పేరు రాసాను చూడండి అక్కడ.
గోల్కొండ చిక్కుడు,
ఇది గోల్కొండ చిక్కుడు, అదే మస్క్ మిలన్.
మస్క్ మిలన్ అండి ఇది. మస్క్ మిలన్ గోల్కొండ చిక్కుడు. ఇది ఇలా ఐస్ క్రీమ్ పుల్లల పైన ఐడెంటిఫికేషన్ చేశారు, ఎందుకంటే దీని నుంచి వచ్చేది నెక్స్ట్ ఐడెంటిఫికేషన్ చేసుకుంటే ఏ సీడ్ దేనిది అనేది ఈజీగా ఐడెంటిఫై అవుతుందండి.
తెలుస్తుంది కదా అదండి. ఇలా అక్కడక్కడ తోటకూర, ఇదేమో మిర్చి అండి, ఇది దోసపాదండి.
తోటకూర, మిర్చి, దోసకాయ,
ఇదేమో
ఇది దోసపాదు కదండి. ఇదిగోండి వస్తున్నాయి, పూత స్టార్ట్ అయింది.
ఇది లైట్ గ్రీన్ బీర, నేతి బీర అండి.
నేతి బీర అక్కడ మనం చూసాం కదండి, ఇలా విత్తనాల్ని సరే ఇది నేతి బీర అక్కడ డార్క్ గ్రీన్ చూసాం కదండి, ఇది అక్కడ ఉన్నాయి, ఇక్కడ కూడా ఉన్నాయి కొన్ని కాయలు కూడా ఉన్నాయి ఫుల్గా.
ఇక్కడ ఉంది. చూడండి ఇదిగోండి.
ఇది ఇందులోంచి
మా ఫ్రెండ్ పురుగులు తింటా ఉంటది కదా.
ఇదిగోండి ఎప్పటికప్పుడు వస్తుంటే తొండల ఈ పాదు ఇలా వెళ్ళి రెండు వైపులా వెళ్ళిందండి.
ఇందులో ఒక పాదు, అందులో ఒక పాదు ఉందండి. 100 రూపీస్ టబ్స్ లో పెట్టాం.
దానిపై ఇవి టబ్స్, ఇవి టబ్ సైజ్ అయితే ఇది దాని పూత అలా పైకి వెళ్ళి ఇటు అటు డిస్ట్రిబ్యూట్ అయిందండి. మేడం గారు గార్డెన్ అంతా మనం విజిట్ చేసాం. ఇది చాలా పెద్ద ఉన్నా కానీ ఇలా రూటింగ్ చేసి ఇద్దరు మనుషులు ముగ్గురు మనుషులు మూవ్ అయ్యేటట్టు ప్లాన్ చేసుకున్నారు. గార్డెన్ అంత ఫుల్ గా ఉన్నా కానీ అరేంజ్మెంట్స్ అయితే చాలా బాగున్నాయండి. అరేంజ్మెంట్స్ క్రెడిట్ మొత్తం సత్యరెడ్డి గారు సార్ ఉన్నారు కదా, ఆయన ఎప్పటికప్పుడు ఇవంతా సెట్ చేస్తుంటారు. మార్నింగ్ వచ్చినప్పుడు కూడా ఒక పందిరి అల్లటం, లేదంటే ఈ స్టాండ్స్ ఇదంతా చేయడం ఆయన చేతుల మీదగానే చేశారండి. ఈ గార్డెన్ అనేది డైలీ వాళ్ళు స్పెండ్ చేసే టైం అనమాట. మంచి టైంని గార్డెన్ లో స్పెండ్ చేస్తుంటారు. ఎన్నేళ్ల నుంచి మీరు ఇది చెప్పారు కదా, మన 2000 నుంచి స్టార్ట్ చేశారు గార్డెన్ అనేది. ఎవ్రీ ఇయర్ మొక్కలు పెంచుకుంటూ స్టాండ్లు అరేంజ్మెంట్ చేసుకుంటూ ఇలా చేశారు. కొత్త గార్డెనర్ ఎవరైతే ఉంటారో వాళ్ళు స్టార్ట్ చేద్దాం అనుకునే వాళ్ళకి మీ సలహా చెప్తారండి ఇట్లా?
అంటే మా ఇంట్లో ఉన్న వేస్ట్ డబ్బాలు, టబ్స్ ఉంటాయి కదండి, వాటి అంటే ఇంట్లో ఒప్పుకోరు కదా ఎక్కువ పెట్టేస్తామంటే, అందుకే అందులో నెమ్మది నెమ్మదిగా ఆకుకూరలు ఇలాంటివి స్టార్ట్ చేసి ఇంకా టమాటో వస్తుంది, ముదిరిపోయిన కాకర ఆ సీడ్స్ పెట్టుకోవచ్చండి మనం.
అవునండి, అవును, నెమ్మదిగా సీజనల్
పెట్టుకుంటే అవి ఈల్డ్ వస్తుంది కదా చూస్తే వాళ్ళే ఆటోమేటిక్గా అన్ని కొంటారు మనకి.
అండి. రీసెంట్ గా లక్ష్మీకాంతం గారు ఉత్తమ రైతునేస్తం అవార్డు తీసుకున్నారండి. తుమ్మేటి రఘోత్తమ రెడ్డి గారు ఈ అవార్డుని గార్డెన్స్ ఇవన్నీ చేసేదానికి పితామహుడు లాంటి వారు. ఆయన పేరు మీద ఈ అవార్డుని ఇవ్వడం జరుగుతుంది. రెండు రాష్ట్రాలు, తెలుగు రాష్ట్రాలు తెలంగాణ అలాగే ఆంధ్రప్రదేశ్ నుంచి ఉత్తమ రైతులు, మిద్దె తోట రైతులను వీళ్ళందరినీ సెలెక్ట్ చేసి కొందరిని ఒక్కొక్క ఏరియా నుంచి ఒక్కొక్క జిల్లా నుంచి కొందరిని సెలెక్ట్ చేసి వాళ్ళకి అవార్డులు ఇవ్వడం జరుగుతుంది. లక్ష్మీకాంతం గారికి రీసెంట్ గా అవార్డు వచ్చిందండి. దానికి Congratulations madam.
Thank you అండి. Thank you, thank you.
ఈ అవార్డు అనేది మినిస్టర్స్ పేరు మీద కూడా ఇచ్చారండి. ఈ మన ఈ గార్డెన్ ఏదైతే చూసాం, ఇంత పెద్ద గార్డెన్ ఇలా మెయింటైన్ చేస్తున్నారు. కూరగాయలు సొంతంగానే పండించుకుంటున్నారు, ఇంట్లో పండించిన కూరగాయలు తింటున్నారు.
అవును. అవును.
ఇదంతా ఆరోగ్యానికి చాలా మంచిదండి. ప్రతి ఒక్కరు ఇది గార్డెన్ పాటించాలి. మీరు కూడా దాన్ని ఇంత బాగా చేసినందుకు కంగ్రాచులేషన్స్ మేడం.
Thank you.
చాలా బాగుంది గార్డెన్ విజిట్ అనేది చేయడం మాకు చాలా ఆనందంగా అనిపించింది.
Thank you అండి. Thank you, thank you.
Thank you madam.